హాయ్ అండి. ఈరోజు ఏంటి భోజనం ముందు పెట్టి కూర్చున్నానని చూస్తున్నారా? ఏం లేదు, భోజనంలోనే ఒక కూర చేసా, బంగాళదుంప ఫ్రై. అయితే ఈ బంగాళదుంప ఫ్రై నేను చూసారా విడివిడిగా ఎలా ఉన్నదో. మామూలుగా కొద్దిగా నూనెలోనే వేపాను, అయినా కూడా ఇలా విడివిడిగా వచ్చిందంటే దీనికి కొన్ని చిట్కాలు ఉంటాయి. ఈ చిట్కా ఉపయోగించడం వలన నాకు ఇలా విడివిడిగా చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అద్భుతం అండి. కూర అయితే చాలా చక్కగా వచ్చింది, చక్కగా ఉడికింది. అలాగని ఇది డీప్ ఫ్రై కూడా కాదు, మామూలు ఫ్రై. డీప్ ఫ్రై అంటే ఎక్కువ నూనె వేసి దుంపలు వేపేస్తారు కదా, అది కాదు. కొద్దిగా నూనె వేసి తాలింపు వేసి దుంపలు వేసి వేపడం. అయితే దీంట్లో నేను ఒక చిన్న చిట్కా ఉపయోగించడం వలన దుంపలు ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పొడి పొడిగా చక్కగా వచ్చిందనమాట. ఇంకా తాలింపప్పు, అన్నము, ఈ ఫ్రై ఎంత టేస్ట్ అండి, సూపర్ అంటే సూపరు. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇది ఎలా తయారు చేశానో మీకు తెలియాలి కదా, చూసేద్దాం రండి.
ముందుగా దుంపలు శుభ్రంగా చెక్ తీసేసుకొని క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత అది ఎలాగంటే మజ్జికి కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముక్కలు ఈ విధంగానే కట్ చేసుకుంటేనే ఈ కూరకి బాగుంటుంది. అందువలన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాక తాలింపు గింజలు తీసుకోండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి ఒక పక్కన పెట్టుకోండి. కళాయిలోనే మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ తాలింపు గింజలు వేసేసి చక్కగా వేపేసేయండి. తాలింపు గింజలు వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి వేసేసేయండి. వేసేసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అలా ఉంచండి. సన్న సగం మీద ఏగాలండి. ఈ విధంగా సన్న సగం మీద ఏగుతూ ఉంటే సరిపోతుంది. ఇది ఈ విధంగా ఏగుతున్నప్పుడు మనము ఒక ఉల్లిపాయ, అంటే రెండు దుంపలకి ఒక ఉల్లిపాయ నేను తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఈ వేగుతున్నప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేయాలండి. ఇదే దీనికి చిట్కా అనమాట. ఏంటంటే ఇలా ఉల్లిపాయ వేయడం వలన దుంప దుంప అంటుకున్నట్టుగా ఉండదండి, చక్కగా ఏగుతుంది. కొద్దిగా సాల్ట్, చిటికెడు పసుపు వేసి మళ్ళీ మూత పెట్టి సన్న సగం మీద ఏగనివ్వండి. సాల్ట్ అది ముక్కకి చక్కగా పడుతుంది.
ఈ చిట్కా వలన ఏంటంటే కూర ఇలా విడివిడిగా పొడి పొడిగా వచ్చినట్టు వస్తుంది, దుంప చక్కగా ఏగుతుంది, ఉడుకుతుందండి. చివరిలో కొద్దిగా కారం కూడా సరిపడా వేసేసుకోండి. వేసేసుకొని శుభ్రంగా కలయబెట్టేసేయండి. కలయబెట్టిన తర్వాత కాసేపు అలా పొయ్యి మీద ఉంచి దించేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చక్కగా తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఆయిల్ కూడా మీకు ఎక్కువ పట్టదు, చక్కగానే ఎంత అవసరమో అంతే పడుతుంది. చక్కగా ఎగురు కూరలాగా కాదు, అలాగనే డీప్ ఫ్రై లాగా కాదు, మధ్యస్థంగా చక్కగా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.